భోగాపురం ఎయిర్పోర్ట్ నుండి కేవలం 9 km దూరంలో వుడా అప్రూవ్డ్ ప్లాట్ రీసేల్ ప్లాట్స్ 3 సేల్కి వచ్చాయి. ఆ వెంచర్లో గజం 8,250 నుంచి 8,500 వరకు రేటు ఉంది. ఇది రీసేల్ ప్లాట్ కాబట్టి ఓనరు వేగంగా సేల్ చేసే ఉద్దేశంతో 7,500కే ఇస్తున్నారు.
ఈ వెంచర్కు భోగాపురం ఎయిర్పోర్టు నుండి కేవలం 20 నిమిషాలు ప్రయాణం చేసి చేరుకోవచ్చు. అయితే Jonnada నుండి 8 నిమిషాలు పడుతుంది. Akkivaram జంక్షన్ నుంచి 10 నిమిషాలు పడుతుంది. ఈ వెంచరు D. Tallvalasa అనే విలేజ్ లిమిట్స్లో ఉంది.
Gantlam టెంపుల్ నుంచి అయితే 3 నిమిషాల్లో చేరుకోవచ్చు. అయితే మధురవాడ నుంచి 30 నిమిషాలు పడుతుంది. ఈ స్థలం మనం వేగంగా రీసేల్ చేయగలం. అంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు అమ్ముకోవచ్చు, వెంటనే రీసేల్ జరుగుతుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబరు నాదే. మీరు నాకు వాట్సాప్ కానీ కాల్ కానీ చేయండి. ఒకవేళ విజిట్కి రావాలంటే ఒకరోజు ముందు తెలియపరచండి.